నమస్తే, welcome to iNews. Paris Olympics లో భారత్ కు తొలి రెండు పతకాలు అందించిన షూటర్ మను భాకర్ కేవలం అథ్లెట్ మాత్రమే కాదు, అంతకు మించి ఎంతో ఉంది. స్కూల్ గేమ్స్ లో బాక్సింగ్, టెన్నిస్, స్కేటింగ్ ఆడిన మను తంగ్టా అనే మార్షల్ ఆర్ట్స్ లో కూడా రాణించారు. పిస్టల్ పేల్చి పతకాలు తెచ్చిన మను భగవద్గీత చేత పట్టుకుని భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చాటుతున్నారు. కేవలం షూటింగ్ లోనే కాదు, బహువిధ ప్రతిభావంతురాలైన మను భాకర్ చిన్నతనంలోనే ఆధ్యాత్మికత వంట పట్టించుకున్న అథ్లెట్ గా నిలిచారు.
ఇరవై రెండేళ్ల మను భాకర్ ఒకే ఒలింపిక్స్లో భారత్కు రెండు పతకాలు అందించిన ప్రథమ అథ్లెట్గా చరిత్రలో నిలిచారు. షూటింగ్లో ఇప్పటికీ అనేక జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో స్వర్ణ పతకాలు మోసుకొచ్చిన మను ఒలింపిక్స్ పతకం సాధించడం మాత్రం ఇదే ప్రథమం. గత టోక్యో ఒలింపిక్స్లో పిస్టల్ జామ్ అయి కన్నీటితో వెనుదిరిగిన మను ఈసారి మాత్రం పట్టు వదలకుండా పిస్టల్ గురి తప్పకుండా పతకాలను తెచ్చిపెట్టింది. హర్యానా రాష్ట్రంలోని రెజ్లర్లకు మారుపేరైన గుజ్జల్లో మను పుట్టారు. చిన్నప్పటి నుంచి ఆమెకు షూటింగ్ అంటే పెద్ద ఇష్టమేమీ లేదు. మొదట తన తోటి విద్యార్థుల మాదిరిగానే బాక్సింగ్లో పాల్గొనేది. టెన్నిస్, స్కేటింగ్ కూడా చేసింది. ఈ మూడు అంశాల్లో పాఠశాల స్థాయిలో అనేక విజయాలు సాధించింది కూడా. తంగ్టా అనే సంప్రదాయ మార్షల్ ఆర్ట్స్లో కూడా మనుకు ప్రావీణ్యం ఉంది. రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్లో అభినవ్ బింద్రా షూటింగ్లో స్వర్ణం సాధించడంతో మను దృష్టి పిస్టల్పై పడింది. తన కోరికను తండ్రికి చెప్పడంతో నేవీలో చీఫ్ ఇంజనీర్ అయిన ఆయన వెంటనే ఖరీదైన శిక్షణకు పంపారు. అప్పటి నుంచి మను వెనుతిరిగింది లేదు. రెండు వేల పదిహేడులో జరిగిన జాతీయ క్రీడల్లో ఏకంగా తొమ్మిది బంగారు పతకాలు సాధించి పిస్టల్ గర్ల్గా పేరొందారు. యావత్ దేశం దృష్టిని ఆకర్షించింది. రెండు వేల పద్దెనిమిదిలో కామన్వెల్త్ క్రీడల్లో స్వర్ణం సాధించారు. అదే ఏడాది షూటింగ్ ప్రపంచ కప్లో కూడా స్వర్ణ పతకం తెచ్చిపెట్టారు. యూత్ ఒలింపిక్స్లో భారత్కు నాయకత్వం వహించే అవకాశం పొందారు. గతేడాది జరిగిన ఆసియా గేమ్స్లోనూ స్వర్ణం కొట్టారు. పోయినసారి జరిగిన టోక్యో ఒలింపిక్స్లో కూడా పతకాలు కొట్టేది, కానీ పిస్టల్ జామ్ కావడం వల్ల మిస్ అయింది. నాటి ఒలింపిక్స్ నుంచి కన్నీరు కారుస్తూ వెనుతిరిగిన మను ఈసారి మాత్రం గురి తప్పలేదు. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత ఈవెంట్లో, మిక్స్డ్ టీమ్ ఈవెంట్లోనూ కాంస్య పతకాలు సాధించారు. ఇంతవరకు భారత్ తరపున ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించలేదు. ఈ ఘనత సాధించిన మొదటి అథ్లెట్గా, మొదటి మహిళగా కూడా మను నిలిచింది. కేవలం షూటింగులో భారత కీర్తిని నిలబెట్టడమే కాదు, భారతీయ సంస్కృతిని, భారతీయ తత్వ చింతనను కూడా ప్రపంచానికి చాటి వార్తల్లోకెక్కారు. తన విజయాలకు భగవద్గీత స్ఫూర్తి అని మను చాటుకున్నారు. కురుక్షేత్ర సమయంలో అర్జునుడికి హితబోధ చేసే సందర్భంలో శ్రీకృష్ణుడు చెప్పే స్థిత ప్రజ్ఞాత పాఠం తనకు కూడా కర్తవ్య బోధ చేసిందని మను ప్రకటించారు. చేసే పని చిత్తశుద్ధితో చేసుకుపో, ఫలితం గురించి ఆలోచించకు అని శ్రీకృష్ణుడు చెప్పారని, అవే మాటలు తనకు స్ఫూర్తినిచ్చాయని మను చెప్పారు. తాను కూడా తన వంతుగా ఏం చేయగలనో అది చేశానని, ఫలితం వచ్చిందని ప్రకటించారు. తాను భగవద్గీత చదివానని, ఆధ్యాత్మిక భావాలు కూడా ఎక్కువే అని చెప్పారు.